ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు జరిగేలా అన్ని శాఖల సమన్వయంతో రాష్ట్రంలో శాంతి భద్రతలు మెరుగుపరిచి ప్రజలకు మంచి పరిపాలనను ఈ ప్రభుత్వం అందించడం జరుగుతుందని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఆదివారం జిల్లా అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ రాష్ట్రంలో అదృశ్యం కేసులపై సమగ్ర విచారణ చేపట్టి బాధితులకు తగిన న్యాయం చేస్తామని చెప్పారు. గ్రామాలలో సమస్యలు ముఖ్యంగా పంచాయతీరాజ్, రోడ్లు మరియు భవనాలు, ఇరిగేషన్ శాఖలో పలు సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ప్రభుత్వ విధి విధానాలకు అనుగుణంగా అధికారులు విధులు నిర్వహించవలసిందిగా మంత్రి కోరారు. ముందుగా రాష్ట్ర హోంశాఖ మంత్రిగా నియమితులైన వంగలపూడి అనితను జిల్లా కలెక్టర్ రవి పటాన్ శెట్టి, జిల్లా ఎస్పీ కెవి మురళీకృష్ణ, జిల్లా అధికారులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, వివిధ కార్యాలయాల సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా కాంగ్రాచులేట్ చేస్తూ మాకు ఈ మేడంకి ఫెలిసిటేట్ చేయడానికి అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం మేడం. మీ అందరికీ తెలుసు, మేడంకి కూడా చెప్తున్నాను, కొత్తగా ఈ నూతనంగా ఏర్పాటైన తర్వాత అనకాపల్లి జిల్లా ఇది ఆల్మోస్ట్ థర్డ్ ఇయర్ స్టార్ట్ అయింది మేడం. సో ఇది మేము కొత్తగా ఈ బృందావన్ జంక్షన్ లో ఇది హాల్ పెట్టడం జరిగింది, మీటింగ్ హాల్ లాగా. సో మా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అందరూ కోరారు మేడం కి ఫెలిసిటేట్ చేయడానికి ఒక అవకాశం ఉంది.
ఏంటంటే మేము ప్రతి గ్రామం కూడా ఎలక్షన్ క్యాన్వాసింగ్లో తిరిగాము, చాలా మంది మా దగ్గరికి వస్తుంటారు. బట్ విషయం ఏంటంటే ఎంతవరకు మన పాసిబిలిటీ ఉంటుంది. చాలా హౌసింగ్ డిపార్ట్మెంట్లో కానీ చాలా ఇష్యూస్ గ్రామ లెవెల్లో ఉన్నాయి. ఆ గ్రామ లెవెల్లో ఉన్న ప్రతి ఇష్యూని కూడా రిజాల్వ్ చేయాల్సిన అవసరం అఫీషియల్స్ అందరి మీద ఉంది. మొత్తం కలెక్టర్ గారి దగ్గర నుంచి అందరూ కూడా ఇనిషియేషన్ తీసుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాన్ని కూడా మనం స్టిమ్యులేట్ చేయాలి. దీని అన్నిటికీ కూడా ఒకసారి ఒక రివ్యూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని రివ్యూ కార్యక్రమాలు ఇవన్నీ కూడా కొంచెం డీటెయిల్గా ఇన్డెప్త్గా వెళ్ళి గ్రామంలో జరిగే ప్రతి ఇష్యూ గురించి కూడా మేము మాట్లాడడం జరుగుతుంది. ప్రతి ఎమ్మెల్యేస్ని కూడా ఎమ్మెల్యేస్ అందరితో పాటు కూర్చొని ఎమ్మెల్యేస్ అందరూ వాళ్ళ తాలూకా ఒపీనియన్స్ కూడా తీసుకొని ఇక్కడ ఉన్న ఎంపీ గారి ఒపీనియన్ కూడా తీసుకొని ఓవరాల్గా ఒక రివ్యూ కూర్చుంటాం మేమందరం కూడా. ఎందుకంటే ఈరోజు ఇప్పటికీ కూడా ఒకసారి ఇరిగేషన్ గురించి మాట్లాడాలనుకుంటే ఇరిగేషన్ అఫీషియల్స్ చాలా మట్టుకు ఈవెన్ వర్క్లు కూడా జరగలే. చాలా ఎగ్జాంపుల్ ఇప్పుడు నా నియోజకవర్గమే కాదు, గ్రోయిన్స్ లేక వాటర్ అంతా సముద్రంలో కలిసిపోయి ఎక్కడ కూడా గ్రోయిన్స్ లేక ఇప్పటికీ కూడా ఇరిగేషన్కి సంబంధించి వ్యవసాయానికి నీరు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇది ఉదయం వచ్చేటప్పుడు వ్యవసాయానికి సంబంధించి విత్తనాలు అన్నీ వచ్చేసినాయి మేడం, మేము డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పారు. ఓకే, బాగానే ఉంది, కానీ వాటర్ ఎక్కడి నుంచి వచ్చింది? వాటర్ మనం ఎలా రీస్టోర్ చేసాం? సో ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ అన్నీ ఉన్నాయి. ఆ ఇష్యూస్ అన్నింటినీ కూడా రీస్టోర్ చేసుకోవాలి. ఒకటేంటంటే ఫస్ట్ డే నుంచే మేమైతే చాలా క్లియర్గా అఫీషియల్స్ అందరితో పాటు కోఆపరేటివ్గా వెళ్దామనే ఉద్దేశంతోనే మేము ఉన్నాం. అదేవిధంగా అఫీషియల్స్ అందరూ కూడా మాతో కోఆపరేటివ్గా ఉండాలని కోరుకుంటున్నా. ఇందులోని నేను ఒకటే కోరుకుంటానండి, అఫీషియల్స్కి రాజకీయాలు అవసరం లేదు, ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలు అవసరం లేదు. కాబట్టి గవర్నమెంట్కి అనుగుణంగా మీ పని మీరు చేసుకుంటే అందరికీ కూడా ఇబ్బంది ఉండదు అన్నదైతే నా దృక్పథం. దాన్ని బేస్ చేసుకుని మేము అందరం కూడా ముందుకెళ్తాం. అట్ the same time చాలామంది పోలీస్ వ్యవస్థకు సంబంధించి ఇప్పుడు మనం చూసుకుంటే గంజాయి స్మగ్లింగ్ అన్నది చాలా హెవీగా జరుగుతుంది. ముఖ్యంగా గంజాయి రాష్ట్రంలో ఎక్కడైనా దొరికింది అంటే దానికి మూలం ఎక్కడ దొరుకుతుంది అంటే మళ్ళీ మన విశాఖ జిల్లా వైపు వేలు చూపించే పరిస్థితి వచ్చింది. ఈరోజు అరకు పాడేరు నుంచి కానీ నర్సీపట్నం నుంచి కానీ గంజాయి అన్నది ఎక్కువగా రవాణా అవుతుంది అన్నది చాలా ఎక్కువగా జరుగుతుంది. సో దాని మీద మేజర్గా రేపొద్దున్న మేము బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా ఎస్పీ గారి దగ్గర నుంచి ఐజీలతో డిఐజీలతో అందరితో కూడా కూర్చొని దాని మీద ఒక స్పెషల్ డ్రైవ్ కూడా ఏర్పాటు చేసుకుని వాళ్ళకి ఒక టాస్క్ ఇచ్చి దాన్ని కూడా కంట్రోల్ చేసే పరిస్థితి తీసుకురావాలని మేము అనుకుంటున్నాం. అన్నీ స్ట్రీమ్లైన్ అవుతాయి. కాకపోతే నేను ఒకటే కోరుకుంటున్నా, కొంత టైం ఇవ్వండి, బ్రీతింగ్ స్పేస్ ఇవ్వండి. అన్నీ కూడా ఒక 15 days to 1 monthలో అన్నీ కూడా స్ట్రీమ్ లైన్లోకి వస్తాయి డెఫినెట్గా. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరూ కూడా సహకరించాలి. ఒకటి మాత్రం చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంతకు ముందులాగా ఎవరో ఫోన్ చేస్తే కేసు పెట్టమంటే, ఎవరో ఫోన్ చేస్తే కౌంటర్ కేసు పెట్టమంటే ఇవన్నీ వద్దు. చూద్దాం, అన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసుకొని ఒకటి ఒకటి జాగ్రత్తగా చేసుకుందాం. దానికి పత్రికా విలేకరులుగా మీరు కానీ ఎవరైనా అందరూ కూడా సహకరించండి. మీకు కూడా ఒకటి చెప్తున్నా, ఎక్కడో ఏదో సోషల్ మీడియాలో 1.25 లక్ష రాస్తుంటాడు. నేను సీఎం రమేష్ గారు కూడా అదే చెప్పారు, 1.25 లక్ష రాస్తుంటారు సోషల్ మీడియాలో. అవన్నీ నిజం అనుకొని మీరు మాత్రం పేపర్లో వేయకండి. ఒక్కసారి మమ్మల్ని ఒకసారి చెక్ చేసుకోండి, రీచెక్ చేసుకోండి ఒకసారి. ఎందుకంటే మళ్ళీ ఇంకొకటి కూడా చెప్తున్నానండి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఈ సోషల్ మీడియాకి సంబంధించి ఇష్యూస్ని ఎలా టేకప్ చేయాలి అంటే సోషల్ మీడియాలో కొంచెం అబ్యూజింగ్ వర్డ్స్తో చాలామంది పెడుతూ ఉంటారు, వాటి మీద కూడా ఎలా చేయాలన్నది నేను తర్వాత రివ్యూస్ అన్ని మాట్లాడుకున్న తర్వాత మీకు ఒకసారి నేను డిస్కస్ చేస్తాను. అసలు చట్టమే లేదన్న సంగతి లాస్ట్ డీజీపీ కూడా మనకు చెప్పడం జరిగింది. హోమ్ మినిస్టర్ కూడా లాస్ట్లో ఒప్పుకున్నారు, ఆవిడ కూడా ఒప్పుకున్నారు దిశ అన్నది చట్టబద్ధత కల్పించలేదు అని. నేను మొన్న రీసెంట్గా ఎంక్వైరీ చేసుకుంటే అది కూడా పార్లమెంట్ లెవెల్లో ఉండి అది బ్యాక్ వచ్చేసింది ఢిల్లీ లెవెల్ నుంచి అని చెప్పారు. దాన్ని ఏ విధంగా చేయొచ్చా చేయకూడదు, అందులో అంటే 5 సంవత్సరాలు అది చేయటం అవ్వలేదు అనుకుంటే దాని టెక్నికల్గా ఎక్కడో ఒకటి ఇష్యూ ఉండే ఉంటుంది. ఆ ఇష్యూని రిజాల్వ్ చేయడం అవుతుందా లేదా అన్నది ఒకటి అయితే, ఇప్పటికీ కూడా డెఫినెట్గా వర్క్ చేయాలి అనుకుంటే పోక్సో యాక్ట్ కానీ నిర్భయ యాక్ట్ కానీ ఇలాంటి యాక్ట్స్ ఉన్నాయి. అంతకన్నా దిశ యాక్ట్ కన్నా ఇంకా పవర్ఫుల్ యాక్ట్ నిర్భయ యాక్ట్ నాకు తెలిసి, అలాంటివి కూడా ఉన్నాయి. భయం ఒకటి మాత్రం చాలా క్లారిటీగా క్లియర్గా చెప్తున్నామండి, రాబోయే కాలంలో మహిళల మీద అఘాయిత్యాలు చేయాలన్నా మహిళల మీద తప్పుగా చూడాలన్నా కూడా భయపడే సిచ్యువేషన్స్ క్రియేట్ చేయాలి. క్రియేట్ చేయడానికి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు సహకరించాలి, డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ప్రజలు కూడా సహకరించాలి. ఎందుకంటే ఎవడో ఏదో చేస్తాడు మళ్ళీ మా దగ్గరకు వచ్చి రికమెండ్ చేస్తారు.
సో అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ప్రజలు సహకరించాలి, డిపార్ట్మెంట్ సహకరించాలి. డెఫినెట్ గా మహిళల భద్రత విషయంలో పెద్దపీట వేస్తుంది. ఒకటి మాత్రం క్లియర్ గా చెప్పగలను, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు అంటేనే ఆటోమేటిక్ గా లా అండ్ ఆర్డర్ చేతిలోకి వచ్చినట్టే, క్రైమ్ కూడా తగ్గిద్ది. నేనైతే ఘంటాపథంగా చెప్పగలను, వీలైతే ఛాలెంజ్ అనుకోండి. మళ్ళా క్రైమ్ రిపోర్ట్ ఇప్పుడు నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ఇప్పుడు ఎంతవరకు ఉందో దానికి ఇంకా తగ్గుతుందే తప్పించి ఎట్టి పరిస్థితుల్లో పెరగదు చంద్రబాబు నాయుడు గారి హయాంలో. లాస్ట్ టైం చూసుకుంటే క్రైమ్ రిపోర్ట్స్ మేమందరం కూడా నేషనల్ క్రైమ్ రిపోర్ట్స్ చూసుకున్నా కూడా మహిళల మిస్సింగ్ కేసులు. నాకు మొన్న నేను ఇంకా జస్ట్ ప్రమాణ స్వీకారం చేసి నాకు అలాట్ చేశారు అంతే, హోమ్ డిపార్ట్మెంట్ అలాట్ చేశారు. చాలా ఫోన్లు వచ్చినాయి నాకు, మెసేజ్లు. నిజంగా నేను ఆ వాట్సాప్ చూస్తే కనుక ఒకసారి కూర్చొని మొత్తం చూడాలి. బేసికల్గా ఒక అతను యుఎస్లో ఉంటాడు, వాళ్ళ అమ్మాయి తప్పిపోయింది వైజాగ్లో, కేసు పెట్టాము, ఈ రోజు వరకు కేసు మాకు ఫైల్ చేయలేదు అని చెప్పి చెప్పారు. అంటే May 14th something ఎప్పుడు అమ్మాయి మిస్ అయిందని చెప్పి డేట్ కూడా చెప్పారు. అంటే అలాంటి కేసులు అతను ఒక మాట అన్నాడు నాతో, మా అమ్మాయి బతికిందో చనిపోయిందో మాకు తెలియదండి, కానీ మా అమ్మాయి పరిస్థితి వేరే అమ్మాయికి రాకూడదు, కొంచెం కొంచెం దాని మీద యాక్షన్ తీసుకోండి మేడం అని చెప్పి తను అక్కడ నుంచి నాకు ఫోన్ చేశాడు. సో నేను ఒకసారి రేపు మళ్ళీ తర్వాత కూడా ఆ కేసు డీటెయిల్స్ కూడా ఇచ్చాడు. నేను డెఫినెట్గా అక్కడ సిపి గారితో ఒకసారి మాట్లాడతాను. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. సో డెఫినెట్గా మేము దాని మీద చర్యలు తీసుకుంటాం.
Thank you madam. Thank you.